ఎవరెవరు హనుమాన్ చాలీసాని పఠిస్తే ఆ సమస్యలు తొలగిపోతాయనేది చెప్పండి గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆంజనేయ స్వామి చాలా శక్తిమంతుడైనటువంటి దేవుడు. హనుమాన్ చాలీసా తుల తులసీదాస్ తయారు చేశాడు. ఆ హనుమాన్ చాలీసా చదివితే చాలామందికి కష్టాలు తొలగిపోవడం, అంతేకాదు మొత్తం శక్తి అంతా ఉడిగిపోయి ఆల్మోస్ట్ చావుకు దగ్గరలో ఉన్న వ్యక్తి ఒకసారి మేము కన్యాకుమారి వెళ్ళినప్పుడు సూర్యోదయం చూడటానికి మేము సముద్ర తీరానికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మాతోటి పాటు వచ్చిన ఒక ఆవిడ బిరుసుకు పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆవిడ కట్టెలాగా బిగుసుకుపోయింది. ఆవిడ చాలా తెల్లగా ఉంటుంది, ఊదా రంగులోకి బూడిద రంగులోకి మారిపోయింది. మారిపోయిన తర్వాత ఆవిడ కళ్ళు తే సగం తేలవేసింది, నాలుక నోట్లోంచి బయటకు వచ్చింది, కట్టెలాగా బిగుసుకుపోయింది. మా ఆవిడేమో మహామృత్యుంజయ sthothram పఠిస్తూ అదే కాళ్ళు చేతులు రుద్దింది. నా ఫ్రెండ్ ఆయన, నేను కింద కూర్చోలేను, నాకు ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది, అందువల్ల నేను కింద కూర్చోలేను. ఆయన హనుమాన్ చాలీసా పఠిస్తూ చేతిని కాలిని, ఆవిడ ఎడం చేతిని ఎడం కాలిని ఆయన రుద్దుతూ హనుమాన్ చాలీసా పఠిస్తున్నాడు. దాదాపు ఒక ఏడు నిమిషాల తర్వాత ఆవిడలో కొద్దిగా చలనం వచ్చింది. మళ్ళీ వెంటనే స్పృహ తప్పిపోయింది. మళ్ళీ రెండోసారి చలనం వచ్చింది. మూడోసారి మాత్రం ఆవిడ పూర్తిగా స్పృహలోకి వచ్చి నాకేమైంది అని అంటే, మేము ఈ విషయం చెప్పకుండా నీకేదో కళ్ళు తిరిగి పడిపోయావని చెప్పి వెంటనే కాఫీ ఇప్పించాము. అక్కడ ఇప్పించి తీసుకుని వెళ్ళాం. అప్పటి నుంచి హనుమాన్ చాలీసా ప్రత్యక్షంగా చూసాం కాబట్టి మేము ఇలాగా భావిస్తున్నాం. అలాగే హనుమంతుడిని ప్రార్థించితే అనేక సమస్యలు తొలగిపోతాయని మేము ప్రాక్టికల్గా చూసాం. అందుకని హనుమాన్ చాలీసా. అంతేకాదు, నాసా వాళ్ళు తర్వాత ఎప్పుడో కనిపెట్టినటువంటిది ఆయన హనుమాన్ చాలీసా తులసీదాస్ దాంట్లో ఎప్పుడో సూర్యుడికి భూమికి ఉన్న దూరాన్ని ఆయన చెప్పాడు దాంట్లో. అలాంటివి. అందుకని హనుమాన్ చాలీసా, అసలు హనుమంతుడిని ప్రార్థించడం, మనోజవం మారుతు తుల్యవేగం జితేంద్రుడు, ఇలాంటివి ప్రార్థిస్తూ ఉంటేనే అంత హనుమాన్ చాలీసా వరకు కూడా కాదు, నేను అంత అంత పెద్ద స్తోత్రాలు చదవమని కూడా చెప్పను. నాదంతా సింపుల్ వే అన్నమాట. చిన్న చిన్న స్తోత్రాలు, నేను జపాలు హోమాలు దానాలు చెప్పను, ఉంగరాలు చెప్పను, సింపుల్ వాటితోటి పరిహారాలు చేసుకోమని అంటాను.
వారు పూజలు చేయమంటాను, చేస్తున్నారు. వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే పూజలు చేస్తారో నేను చూస్తూ ఉంటాను, నెల రోజులు ఉద్యోగాలు వస్తాయి, ఏడుస్తూ వస్తారు. రెండున్నర సంవత్సరాల నుంచి, తొమ్మిది నెలల నుంచి, పద్నాలుగు నెలల నుంచి ఉద్యోగాలు లేక అల్లాడుతూ వస్తున్న వాళ్ళకి నెల రోజులు ఉద్యోగాలు దొరికితే వాళ్ళు పూర్వవైపు, అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి మూడు నెలల్లో పూర్వవైభవం పూర్తిగా వస్తుంది. అలాంటి అనుభవాలు ఉన్నాయి. అందుకోసం నేను సింపుల్ రెమెడీస్ చెప్తాను. ఒకవేళ స్తోత్రాలు పూర్తిగా పఠించలేము అని అంటే ఆ స్తోత్రంలో ఇప్పుడు ఉదాహరణకి సూర్యాష్టకం ఉంది. సూర్యాష్టకం మొత్తం చదవలేము, ఫలశ్రుతి పోర్షన్ తీసేయమంటాను, అవసరం లేదు. సుబ్రహ్మణ్య అష్టకంలో ఫలశ్రుతి పోర్షన్ అక్కర్లేదని అంటాను. ఆ తర్వాత అప్పటికి పూర్వ మిగిలిన sthothram అంతా చదవలేమని అంటే ఆ sthothram వాళ్ళని కనీసం ఆ రెండవ చరణం సప్తాస్రథ మారోడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం, అలా ఆ sthothram మాత్రమే చదవమని చెప్తాను. ఆ చరణం ఒక్కటే చదవమంటాను, అది చాలా పవర్ఫుల్. sthothram మొత్తం పఠిస్తే రెండు వందల మార్కుల బ్లెస్సింగ్స్ వస్తాయి. అలా కాకుండా ఈ ముఖ్యమైన చరణం అదొక్కటే చదివితే వాళ్ళకి వంద మార్కుల బ్లెస్సింగ్స్ వస్తాయి. ఒకవేళ అది కూడా పాసిబుల్ కాదని అంటే కేవలం నామస్మరణ, సూర్యదేవాయ నమః అని ఐదు సార్లు అన్నావు, శివుణ్ణి శివస్థుతి లేకపోతే శివాష్టకం, బిల్వాష్టకం, విశ్వనాథాష్టకం, చంద్రశేఖరాష్టకం ఇలాంటివి ఏవి కానప్పుడు ఓం నమ శివాయ ఐదు సార్లు అన్నా కూడా ఆయన భోళాశంకరుడు ఆయన అనుగ్రహిస్తాడు. అలాగే పార్వతీదేవికి అష్టోత్తరం చదవడానికి అవకాశం లేకపోతే వాళ్ళు కేవలం తల్లి పార్వతీదేవి నమో నమః ఐదు సార్లు పలికినా కూడా సరిపోతుందని అంటాను. నాకు రిజల్ట్స్ అలాగొస్తున్నాయి. నేను చెప్పిన వాళ్ళు ఆ భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతున్నాయి. అలాగే సంతానం ప్రాప్తి కోసం ఎంత ప్రయత్నం చేసినా, ఐవీఎఫ్లకు వెళ్ళినా, అలాగే కొన్ని ఎన్నోసార్లు మిస్క్యారేజెస్ అవుతూ ఉంటే వాళ్ళని గర్భరక్షాంబిక sthothram పఠించమని చెప్తున్నాను. వాళ్ళకి రిజల్ట్స్ అద్భుతంగా వస్తున్నాయి. అందుకోసమే నేను ఖర్చు తక్కువతోటి ఎవరికి నేను అంతేకాదు ఎవరికి వాళ్ళని వాళ్ళ ఊళ్ళో ఉన్న పెద్ద దేవాలయంలో పూజ చేసుకోమంటాను. హైదరాబాద్ వాస్తవ్యులు సికింద్రాబాద్ స్టేషన్ ప్లాట్ఫామ్ కానుకొనున్న వినాయకుడి గుళ్ళో రాహుకేతుల పూజ, మిగిలిన దేవుళ్ళందరికీ పూజ చేసుకోమని చెప్తాను. అలాగే ఏ కృష్ణా జిల్లా వాళ్ళని మోపిదేవిలోను కోవిడ్ టైంలో అయితే వీళ్ళని ఏ ఊరు దాటి బయటికి వెళ్ళొద్దని చెప్పేవాడిని. వాళ్ళ ఊళ్ళో ఉన్న శివాలయంలో భక్తి శ్రద్ధలతో.